శ్రోతలందరికీ నమస్కారం. ఈసారి బిచ్చకత్తె కథ తరువాత చాలా విరామం ఇచ్చాను. ఎందుకంటే నాకు దగ్గు, జలుబు, జ్వరం కారణంగా విరామం ఇవ్వడం జరిగింది. ఈరోజు వడ్డించిన విస్తరి అనే కథతో మరలా మీ ముందుకొచ్చాను. మరి కథలోకి వచ్చేద్దామా? వడ్డించిన విస్తరి కథ, రచన, పఠనం విజయలక్ష్మి. ఉదయాన్నే ఎవరికండి ఫోన్ చేస్తున్నారు అంటూ వంటింట్లోంచి కాఫీ గ్లాసుతో బయటకు వచ్చింది సుభద్ర. ఆగు అన్నట్లు అరచేయి చూపించాడు గోపాలరావు. సుభద్ర మాట్లాడకుండా భర్త ముఖాన్ని పరికిస్తోంది. కొంచెం మాట గట్టిగా వస్తోంది. ముఖంలో కోపం జేవురించింది. ఆమెకు ఆందోళనగా అనిపించింది. ఎవరితోనో వాగ్వివాదంలా అనిపిస్తోంది. ఠక్కున సడన్గా ఫోన్ పెట్టేశాడు గోపాలరావు. ఎవరితోనండి అలా గొడవలా మాట్లాడుతున్నారు అంది సుభద్ర. ఏం లేదు అంటూ ఆమె చేతిలో కాఫీ అందుకుని ఒక్కసారి సిప్ చేసి తలను కుర్చీ వెనక్కు ఆంచి నిశ్చలంగా పైకి చూస్తున్నాడు. మళ్ళీ అడిగింది సుభద్ర, మీ ఆవేశానికి కారణం ఎవరు? అనవసరంగా ఆవేశపడితే షుగర్, బీపీ అన్నీ మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉన్నాయి కదా, అవన్నీ విజృంభిస్తాయి అంది సుభద్ర. ఏ, నేను లేకపోతే కాలం ఆగిపోదులే అన్నాడు గోపాలరావు. అవేం మాటలండి, తెల్లవారేసరికి ఆ మాటలేంటి అంది కోపంగా సుభద్ర. ఏం చేయమంటావు సుభద్ర, నా జీవితం ఏంటో నాతో పాటు జీవనయానం చేస్తున్నా నీకు తెలీదు. పిల్లలిద్దరికీ వాళ్ళకి నచ్చిన చదువులు వాళ్ళకి చెప్పించాను. వాళ్ళ జీవితాలు వడ్డించిన విస్తరి చేశాను. మీ గురించి చేసిన అప్పులున్నాయి, అవి తీర్చాలి. నెలకి ఇంతని పంపమంటే పంపలేమంటున్నారు. నేను పెద్దవాణ్ణి అయ్యాను. ఆ పెన్షన్ రాళ్ళు ఎప్పటికి సరిపోతాయి? వాళ్ళ కోసం చేసిన బాకీలు నేనెక్కడ తీర్చను అన్నాడు గోపాలరావు. వాళ్ళు సుఖంగా ఉండాలనే కదండి వాళ్ళ కోసం తాపత్రయపడ్డారు. అయినా మీరు ఎప్పుడు అప్పులు చేసినట్లు నాకెందుకు చెప్పలేదు చెప్పండి? నా వంటి మీద వస్తువులైనా ఇచ్చి బాకీ తీర్చేయమందును కదా అంది సుభద్ర. సుభద్ర, వాళ్ళ కోసం చేసిన అప్పుకి నువ్వెందుకు మూల్యం చెల్లించాలి? వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అందుకే ఇద్దరిని చెరో కాస్త పంపమని అడిగాను తప్ప. అయినా బాకీలు పెట్టి గోపాలరావు చచ్చాడనే మాట నేను నాకు ఉండకూడదు. అయినా నీ ముద్దుల కొడుకుల్ని నాకేం ఇమ్మనడం లేదు. ఇవన్నీ మాట్లాడడానికి ఒకసారి రండి అంటే సెలవు లేదు డాడీ అంటున్నారు. నీ పెంపకం అంత బాగుంది అన్నాడు గోపాలరావు. అయినదానికి కాందానికి నన్ను దెప్పుతారెందుకు? తెల్లవారేసరికి వాళ్ళ మీద ఆ కోపం ఎందుకు? కాస్త నిమానుగా ఆలోచించి దేనికైనా ఆలోచిస్తే బాగుంటుంది అంది సర్ది పెడుతూ సుభద్ర. ఎప్పుడు నీ కొడుకుల్ని వెనకేసుకురావడమే కానీ నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా అన్నాడు గోపాలరావు. ఏంటో మీరు అలా అనుకుంటారు. ఎవరి ప్రేమ వాళ్ళకి పంచుతూనే ఉన్నాను. వాళ్ళెక్కువ మీరు తక్కువ నాకేం లేదు అంది సుభద్ర నిష్ఠూరంగా. సరే లేవే, సరదా కన్నా నువ్వు ఫీల్ అయిపోతావు అన్నాడు నవ్వుతూ గోపాలరావు.
గోపాలరావు ఉద్యోగరీత్యా ఎన్నో రాష్ట్రాలు తిరిగిన వ్యక్తి, లోకం పోకడ తెలిసిన మనిషి. సుభద్ర పేదింటి పిల్ల. గోపాలరావు తండ్రి ఎంతో అంతో స్థితిమంతుడే కానీ పిల్లల్ని గొప్ప నిబద్ధతగా పెంచాడు. ఎవడి పనులు వాడు చేసుకోవాలి, టైముకు లేవాలి, ఎవరికి నచ్చిన రంగాన్ని వాళ్ళు ఎంచుకోవచ్చు, అందులో బలవంతం లేదు. కానీ ఎంచుకున్న రంగంలో స్థిరపడాలి. ఎక్కడా 5 రూపాయలు కూడా అప్పు చేయకూడదు. ఎంత ఉంటే అంతలో బ్రతకాలి. భేషజాలకి పోకూడదు, అబద్ధాలు అసలే చెప్పకూడదు. ఇలాంటి రూల్స్ పెట్టి పెంచిన మనిషి. అప్పట్లో భర్తను అనుసరించడమే కానీ సమాధానం చెప్పే రోజులు కాదు కనుక గోపాలరావు తల్లి కట్టెల పొయ్యి మీద వండి వార్చిపోసేది. ఆమెకు అత్తగారు, మామగారు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల పెంపకం, వ్యవసాయ ఆధారిత కుటుంబం వల్ల తెల్లవారుజాము నుంచి పడుకునే వరకు ఆమెకు బోలెడు పనులు. ఆడపిల్లకి 10వ తరగతి వరకు చదువు చెప్పించి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఇకపోతే గోపాలరావు, అతని అన్న శంకర్రావు, వీళ్ళిద్దరినీ మాత్రం బాగా చదివించారు. ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించారు. గోపాలరావుది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఉద్యోగరీత్యా ఎన్నో ప్రాంతాలు తిరిగాడు. దూరపు బంధువైన సుభద్రనిచ్చి పెళ్లి కుదిర్చే ముందు గోపాలరావు తండ్రి, చూడు నాయనా, పెళ్ళంటే నూరేళ్ల పంట. మీరిద్దరికీ పెళ్లి చేస్తున్నాను. ఇక మీరు జీవితాంతం ఒకరికొకరు సహకరిస్తూ కష్టంలోనూ సుఖంలోనూ ఒక్కటిగా నిలబడాలే కానీ దేవుడు విడదీసే వరకు ఇద్దరూ ఒకరుగా బ్రతకాలి అని గట్టిగా చెప్పాడు. ఆయన మాట ప్రకారం ఏవో చిన్న చిన్ని తగాదాలు వచ్చినా ఒకరికి ఒకరిగా బ్రతుకుతున్నారు. గోపాలరావుది కూడా తండ్రి మనస్తత్వమే. అంతా క్రమశిక్షణ, ఎప్పటి పని అప్పుడు చెయ్యాలి, ఎక్కడ తీసింది అక్కడ పెట్టాలి, పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆయన పిల్లలకి కూడా అదే చెప్పేవాడు. పిల్లలు చిన్నప్పుడు ఆడుకునే వస్తువులు అక్కడ ఇక్కడ పడేస్తే వాళ్ళ చేత ఆ వస్తువులు తీసి ఉన్న చోట పెట్టించేవాడు. నే తీస్తాలండి అని సుభద్ర అంటే కోప్పడేవాడు. సుభద్రకి పిల్లలంటే పిచ్చి ప్రేమ. వాళ్ళని ప్రతిదానికి వెనకేసుకొస్తూ ఉంటుంది. పిల్లలకి కూడా గోపాలరావు ఒకటే చెప్పాడు, మీరు ఏం చదువుతానంటే ఆ చదువు చెప్పిస్తాను, కానీ జీవితంలో మీకు నచ్చిన రంగంలో స్థిరపడాలి అని హెచ్చరించాడు. పిల్లలు కూడా తండ్రి అంటే భయం, గౌరవంతో వాళ్ళకి నచ్చినట్లు చదువుకున్నారు, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. గోపాలరావు ఉండే వీధిలోనే గోపాలరావు ఫ్రెండ్ మాధవరావు ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. కానీ వాళ్ళు ఎందుకు పనికి రాకుండా తయారయ్యారని గోపాలరావుతో చెప్పి బాధపడేవాడు ముకుందరావు. పిల్లల్ని చిన్నప్పుడు గారాబం చెయ్యొచ్చు, కానీ అది అవధులు దాటకూడదు. వాళ్ళని గారాబం చేస్తూనే ఎలా ఉండాలో అది కూడా నేర్పించాలి. అవసరమైనప్పుడు భయపెట్టాలి. అదుపు ఆజ్ఞ లేని పిల్లలు పెద్దవాళ్ళయి దేశద్రోహులవుతున్నారు. ఎలా పడితే అలా తయారయ్యి భ్రష్టులవుతారు. మొక్కై వంగనిది మానై వంగునా అని క్రమశిక్షణ లేకుండా బాల్యం వదిలేస్తే ఇక పెద్దవాళ్ల మాట వినరు, బాగుపడరు అని గోపాలరావు అనేవాడు.
మాధవరావు కొడుకుల వలన పడని కష్టం లేదు. ఇద్దరూ 10వ తరగతి నుంచి డింకీలు కొడుతూ డిగ్రీ అయిందనిపించారు. ఏ పని చెయ్యరు సరికదా, డ్రింకింగ్ కూడా మొదలుపెట్టారు. తాగి ఎవరితోనో గొడవలు పడతారు. అవి తండ్రి వరకు వెళతాయి. ఇలాంటి బిడ్డల్ని కన్నందుకు మాధవరావు నలుగురిలోనూ అవమానపడమే కాదు, ఆర్థికంగా కూడా చితికిపోతున్నాడు. గోపాలరావు పిల్లల్ని చూసి అతను చాలా సంతోషపడుతూ, గోపాలరావు, తండ్రంటే నీలా ఉండాలి, బిడ్డలంటే నీ బిడ్డల్లా చక్కగా చదువుకుని తండ్రికి గర్వకారణం కావాలి. నా చేతకానితనంతో పిల్లల్ని దారిలో పెట్టలేకపోయాను, అందుకే నేను నరకం చూస్తున్నాను అన్నాడు దుఃఖంతో మాధవరావు. బాధపడకు, వాళ్ళని మార్చుదాం అని మాటిచ్చాడు గోపాలరావు. మాధవరావు కొడుకుల్ని కౌన్సిలింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. వాళ్ళిద్దరినీ తన దగ్గరకు పంపించుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ముందు ఉదయాన్నే లేవడం నేర్పించడం కోసం అల్లారం పెట్టి వాళ్ళు లేవకపోతే తానే స్వయంగా వెళ్ళి తట్టి లేపేవాడు. వారిద్దరికి చిన్న ఉద్యోగాలు చూసి జాయిన్ చేశాడు. త్రాగుడు మాన్పించడానికి కూడా కౌన్సిలింగ్ ఇప్పించాడు. రోజు ఉద్యోగానికి వెళుతున్నారు ఇద్దరు. కొద్ది రోజులలోనే తాగుడు కూడా మానేశారు. వ్యసనం పోవడంతోనే తమకు వచ్చే తక్కువ జీతమైనా చేతిలో డబ్బు కనిపిస్తున్నందుకు సంతోషపడడం మొదలుపెట్టారు. అలా తాము బాగా సంపాదించుకోవాలనే కోరిక పుట్టేలా చేశాడు. తన కొడుకుల్ని మార్చి ప్రయోజకుల్ని చేసినందుకు మాధవరావు చాలా సంతోషపడ్డాడు. గోపాలరావు, నీలో ఉన్న తెలివితేటలతో నా కొడుకులను బాగు చేశావు. నీ రుణం తీర్చుకోలేనని చేతులు పట్టుకున్నప్పుడు చచ్చా, అదేంటి మనలో మనకు ఈ thanks ఏమిటని వారించాడు. అతనికి ఎవరైనా ఖాళీగా పని చేయకుండా కూర్చుంటే ఇష్టం ఉండదు. సోమరితనం అంటే అతనికి అసహ్యం. అతని నిబద్ధత కలిగిన మనిషి గోపాలరావు. పిల్లలు అతనికి ఎదురు చెప్పే సాహసం ఎప్పుడూ చేయలేదు. అలాంటిది మొన్న నా మాటకు ఎదురు చెప్పి డబ్బు పంపలేం డాడీ అన్నారు. ఇద్దరూ తాము ఎలా జీర్ణించుకోగలడు? వాళ్ళకి అంత ధైర్యం ఎలా వచ్చింది? తన పెంపకంలో ఇంకా ఏమైనా తేడా ఉందా? లేకపోతే సంపాదన తెచ్చిపెట్టిన అహంకారమా? ఏదైనా గోపాలరావు మనసులో అలజడి మొదలైంది. బయటకు చెప్పుకోలేకపోయినా అతని మనసు కనిపెట్టిన సుభద్ర అతనికి తెలియకుండా పిల్లలకి ఫోన్ చేసి, అదేంటర్రా మీ నాన్నగారి మాటకలా ఎదురు చెప్తారా? ఆయన ఎంత బాధపడుతున్నారో తెలుసా అంది. అదేంటమ్మా మేమెదురు చెప్పడం ఏంటి అన్నారు ఆశ్చర్యంగా ఇద్దరు. నాన్న డబ్బులు పంపమంటే కుదరదని చెప్పారట కదా అంది. అయ్యో అదేంటమ్మా, నాన్నగారు మాతో మాట్లాడితేనా? అలా ఏమి ఎందుకంటామమ్మా, డాడీ మాట ఎప్పుడైనా కొట్టేశామా అన్నారు చాలా ఆదుర్దాగా. మరి ఈ మిస్టేక్ ఎలా జరిగిందో తెలుసుకోవాలని ఫోన్ తీసి చెక్ చేస్తే గోపాలరావు నెంబర్ నుంచి ఫోన్ వచ్చినట్లు ఇద్దరికీ ఆధారం కనిపించింది. కానీ తాము మాట్లాడలేదు. ఇది ఎలా అని ఆలోచిస్తూ ఉండగా గుర్తుకు వచ్చింది. ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఉన్నాడు. వెంటనే వాడికి ఫోన్ చేసి విషయం ఏంటని అడిగితే వాడు చెప్పాడు.
అయ్యో, ఫోను నేనే మీ ఇద్దరి గొంతులు మిమిక్రీ చేసి మీ నాన్నగారితో మాట్లాడాను. ఆ టైములో మీ ఫోన్ దగ్గర మీరు లేకపోవడంతో నేనే ఆ ఫోన్ ఎత్తి నాన్నగారితో మిమిక్రీ చేసి సరదాగా మాట్లాడాను. కానీ తరువాత వెంటనే మళ్ళీ నిజం చెప్పి సారీ చెబుదామనుకున్నాను. ఈలోపు అర్జెంటుగా రమ్మని ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తే కంగారులో వెళ్ళిపోయాను. సారీరా అన్నాడు. ఎంత పనిచేసావరా, నీకు మిమిక్రీ చేయడం వచ్చని పెద్దాయన దగ్గర పరాచకాలాడతావా అని రెండు చీవాట్లు వేసి తండ్రికి ఫోన్ చేసి విషయం అంతా చెప్పి తండ్రికి సారీ చెప్పారు. ఆ మాటలకు గోపాలరావు గర్వంగా మీసం మెలేశాడు. నా పెంపకం సరైందే అనుకున్నాడు. సుభద్ర మనసు చల్లబడింది. పిల్లలిద్దరూ మరునాడే బయలుదేరి వచ్చారు. గోపాలరావు దంపతులు పొంగిపోయారు. డాడీ, మా ఈ సుఖానికి కారణం మీరు డాడీ. మీ మాటకు ఎదురు చెప్పే సాహసం మీ బిడ్డలు ఎప్పుడు చెయ్యరు డాడీ అన్నారు. ఆ నెల నుంచి పిల్లలు డబ్బులు పంపడం మొదలుపెట్టారు. ఏమండి, ఇక పిల్లలకి పెళ్లి చేసేద్దామండి అంది సుభద్ర. అలాగే మంచి సంబంధాలు చూసి చెయ్యాలి కదా అన్నాడు గోపాలరావు. పెళ్లి సంబంధాల వేట మొదలుపెట్టాడు. అనుకున్నట్లుగానే ఇద్దరికీ రంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. అక్కడి నుంచే మొదలైంది కథ. మీ నాన్నగారు మీ దగ్గర డబ్బులు గుంజుకుంటున్నారు అని నస మొదలుపెట్టారు కోడళ్ళు. మా నాన్నగారి సంగతి మీకేం తెలుసు, మా డాడీ మా కోసం ఎంతో పాటుపడ్డారు అని చెబితే చిలికి చిలికి గాలివానలు మొదలయ్యి డైరెక్ట్గా మామగారిని నిలదీశారు కోడళ్ళు. ఆ మాటలకి హతాశుడయ్యాడు గోపాలరావు. మొత్తం కొడుకుల్ని కోడళ్ళని ఇంటికి రమ్మని పిలిచాడు. కొడుకులు చిన్నబుచ్చుకున్న ముఖాలతో వచ్చారు. తండ్రిని చూసి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగారు. లేదురా, మీరు క్షమాపణ చెప్పొద్దు, మీరేంటో నాకు తెలుసు అని కోడళ్లతో ఇలా చెప్పాడు. అమ్మా, నేను మీ భర్తల దగ్గర నుంచి డబ్బు నే తీసుకోవడానికో నా స్వార్థానికో వాళ్ళ కోసం చేసిన అప్పుల కోసమో కాదమ్మా. నేను అప్పులు చెయ్యనూ లేదు. వాళ్ళ పేరునే ప్రాపర్టీలు కొన్నాను తప్ప నా ఖర్చుల కోసం కాదు. అయినా మీకు ఇన్నాళ్ళు గుండెల్లో దాచుకున్న పరమ రహస్యాన్ని మీకు చెబుతాను వినండి. బాబు శ్రీధర్, శశాంక్, కొంచెం గుండె దిపుటు చేసుకుని వినండి అన్నాడు గంభీరంగా. ఏమండి అంటూ వారించబోయింది సుభద్ర. ఆగు సుభద్ర, ఎప్పటికైనా ఎవరి ద్వారానో తెలియడం నాకు ఇష్టం లేదు. అందుకే నా నోటితోనే చెప్తున్నాను. నాన్న, మీరు నా కన్న బిడ్డలు కాదు అన్నాడు గంభీరంగా. ఆయన గుండెల్లోంచి పెద్ద బరువు తగ్గినట్లయింది. కానీ కళ్ళ వెంట ధారాపాతంగా కన్నీళ్లు కారుతున్నాయి. సుభద్ర తన ప్రేమ ఎక్కడ జారిపోతుందోనని ఏడుస్తూ కొడుకులిద్దరిని గట్టిగా కౌగలించుకుంది. పిల్లలిద్దరి గుండెల్లోనూ అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలైనట్లయింది. డాడీ అంటూ గోపాలరావుని పట్టుకుని భోరున విలపించారు. ఎప్పుడూ ఆ మాట అనకండి డాడీ, మీరే మా కన్న తండ్రి, అమ్మా నువ్వే మా కన్న తల్లి అంటూ ఏడుస్తున్నారు. కోడళ్ళిద్దరూ తేరుకుని, అయితే మోసం చేసి చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేస్తారా అన్నారు. దానికి గోపాలరావు చెప్పడం మొదలుపెట్టాడు.
నాకు మోసం చేయడం తెలీదమ్మా. మీ తల్లిదండ్రులకు అన్ని విషయాలు చెప్పే నేను పెళ్లి చేశాను. వాళ్ళు ఇష్టపడే మిమ్మల్ని ఇచ్చారు. ఈలోపు బావగారు అంటూ ఇద్దరు వియ్యంకులు వచ్చారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారు కొడుకులు కోడళ్ళు. అందరి సమక్షంలో మీకు చెప్తున్నాను వినండి బాబు, పెళ్ళయి 8 ఏళ్ళైనా మాకు సంతానం కలగలేదు. మీ అమ్మకు పిల్లలంటే ప్రాణం. డాక్టర్లు మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పడంతో ఆలోచన చేసి అనాథ శరణాలయం నుంచి మిమ్మల్ని ఇద్దరినీ దత్తత తీసుకున్నాం. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఎందుకంటే మేము ఉద్యోగరీత్యా రాష్ట్రాలు తిరిగాం కనుక ఎవ్వరూ మా ఇళ్ళకి రాలేదు. నా తల్లిదండ్రులకు, అమ్మ తల్లిదండ్రులకు తప్ప ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. మీకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు మీ అత్తవారికి చెప్పి వారు ఇష్టపడితేనే మీకు పెళ్ళిళ్ళు చేశాం అన్నాడు గోపాలరావు. అవును బావగారు, మాకు అన్నీ చెప్పారు. అనాథ పిల్లలని ఒక గొప్ప మనిషి చేతిలో పెరిగిన పిల్లలు తప్పుగా పెరగరనే ఉద్దేశంతో మేము మా పిల్లల్ని ఇచ్చాం. ఈ విషయం మేము ఎవ్వరితోనూ చెప్పలేదు అన్నారు ఇద్దరు వియ్యంకులు. దానితో మమ్మల్ని క్షమించండి మావయ్య అంటూ గోపాలరావు కాళ్ళ మీద పడ్డారు. గోపాలరావు వారిని వారించి ఇద్దరు కొడుకుల్ని కోడళ్లను మనసారా దీవించారు. నాన్నగారు ఎక్కడో అనాథ శరణాలయంలో ఉన్న మమ్మల్ని ఎంతో ప్రేమతో దత్తత తీసుకుని మమ్మల్ని అల్లారుముద్దుగా పెంచి చదివించి మమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో ఉండేలా చేసి మా జీవితాలను వడ్డించిన విస్తరిగా చేసిన మీ రుణం తీర్చుకోలేను డాడీ. మేము తినమని మారం చేస్తుంటే ఎంతో ఓర్పుగా మమ్మల్ని బుజ్జగించి తిండి పెట్టి మా కోసం అహర్నిశలు కష్టపడిన నీకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం అన్నారు గద్గదమైన స్వరంతో. ఏం లేదు నాన్న, మీరు గోపాలరావు బిడ్డలుగా నిండు నూరేళ్లు పిల్లాపాపలతో వర్ధిల్లండి చాలు అని దీవించారు ఇరువురు. కథ సమాప్తం. ఈ నా కథ మీకు నచ్చితే నా కథను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి నన్ను మరింత ముందుకు నడిపించగలరు. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నా కథలను వింటున్న వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొనని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి. ఇట్లు ధన్యవాదాలతో మీ విజయలక్ష్మి.